ప్రశ్న: 3 రకాల నూనెలు 32 లీటర్లు, 24 లీటర్లు మరియు 48 లీటర్లు ఉన్నాయి. మూడింటిని ఖచ్చితంగా కొలవడానికి కావలసిన కొలత పాత్ర యొక్క గరిష్ట ఘనపరిమాణం ఎంత? దీన్ని ఇప్పుడు సాధిద్దాం. గరిష్ట ఘనపరిమాణం అని ప్రశ్నలో అడిగారు. గరిష్ట ఘనపరిమాణం కనుక్కోవాలంటే గరిష్ట సామాన్య కారణాంకాన్ని కనుక్కోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ముందుగా ఒక్కొక్క దాని యొక్క కారణాంకాలను ప్రధాన కారణాంకాలుగా విభజించి రాద్దాము. మొదటిది 32. 32 లీటర్ల నూనెను అని ఇచ్చారు కదా, కాబట్టి 32ని తీసుకుని దాన్ని ప్రధాన కారణాంకాలుగా విడగొడుతున్నాను. ఇది 2తో భాగించవచ్చు కనుక 2 16ల 32. ఇప్పుడు దీన్ని 2తో భాగిస్తే మనకి 8 వస్తుంది. తిరిగి దీన్ని 2తోనే భాగించవచ్చు. 2 నాలుగుల 4 అంటే 2 రెళ్ళు కనుక 2 2 అని రాద్దాం. అంటే 32 is equal to 2 into 2 into 2 into 2 into 2, అంటే 2ని 5 సార్లు గుణించామన్నమాట. ఇప్పుడు ఇక్కడ 24 లీటర్ల రకం అని ఇచ్చారు. ఇప్పుడు 24ని తీసుకుని దానికి కూడా ప్రధాన కారణాంకాలని కనుక్కుందాం. ఇది కూడా 2తో భాగించబడుతుంది కనుక 2తో భాగిద్దాం. 2 12ల 24, 2 6ల 12, 2 3ల 6. కనుక 24 is equal to 2 into 2 into 2 into 3 అని రాస్తున్నాను. అలాగే ఇంకొక రకం 48 లీటర్లు కనుక 48ని తీసుకుని దీనికి కూడా ప్రధాన కారణాంకాలు కనుక్కుందాం. ఇది కూడా 2తో భాగించబడుతుంది కనుక 2తో భాగిస్తున్నాను. 2 రెళ్ళ 4, 2 నాలుగుల 8 కనుక 24 వచ్చింది. దీన్ని 2తో భాగిస్తే మనకి 12 వస్తుంది. 12ని 2తో భాగిస్తే 6, అలాగే 6ని 2తో భాగిస్తే 3 వస్తుంది. కనుక 48 is equal to 4 రెండులు రాయాలి. 2 ఇంటూ 2 ఇంటూ 2 ఇంటూ 2 ఇంటూ 3 వచ్చింది. ఇప్పుడు ఈ మూడింటిలో ఉమ్మడిగా ఉన్న కారణాంకాలను చూద్దాం. అవి 2 ఇంటూ 2 ఇంటూ 2.
కింద దానిలో కూడా 2 ఇంటూ 2 ఇంటూ 2, అలాగే 48లో కూడా కారణాంకాలుగా 2 ఇంటూ 2 ఇంటూ 2నే ఉన్నాయి. కనుక ఉమ్మడి కారణాంకాలు 2 ఇంటూ 2 ఇంటూ 2 is equal to 2 రెళ్ళ 4, 4 రెళ్ళ 8. అంటే గరిష్ట ఘనపరిమాణం గల పాత్ర యొక్క కొలత 8 లీటర్లు. అంటే 8 లీటర్ల పాత్రని గనక తీసుకున్నట్లయితే 3 రకాల నూనెలను మనం ఖచ్చితంగా కొలవగలుగుతామన్నమాట. వచ్చే వీడియోలో ఇంకొన్ని లెక్కలను చేద్దాం.